నమస్తే, నా పేరు కోటిరెడ్డి. మీరు చూస్తున్నారు మన నర్సరీలోని గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ అండి. మన దగ్గర మిర్చి, టమాటా, వంకాయ గ్రాఫ్టింగ్ అవైలబుల్ ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే నలభై ఐదు రోజుల ముందు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మన నర్సరీ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో మేడ్చల్ దగ్గర ఉంటుంది. ఇంకొకటి అనంతపూర్ దగ్గర బత్తలపల్లి టోల్గేట్ దగ్గర అండి. కొత్తగా స్టార్ట్ చేసినామండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి eight six double eight two one triple seven nine. ఇదే కాకుండా మన దగ్గర కాకర, బీర, సొర కూడా గ్రాఫ్టింగ్ అవైలబుల్ ఉంటాయండి. సొర, కాకర, బీర వచ్చేసి ఒక ప్లాంట్ ఎనిమిది రూపాయలు ఉంటుందండి. మీరే సీడ్ ఇవ్వాల్సి ఉంటుంది. సీడ్ ఇచ్చిన నలభై ఐదు రోజులకి డెలివరీ ఇస్తామండి అది కూడా. Thank you.